Open చేద్దాం మాటిల్లు, ఓపెన్ చేద్దాం మాటిల్లు.
అలాంటి అలవాట్లు ఏమైనా అలాంటి సీసాల మీద పడుకోవడం అలవాటు. అలాంటి అలవాట్లు ఏమైనా అలాంటి సీసాల మీద పడుకోవడం అలవాటు.
ఓ గాయ్స్ ఈ ఓ గాయ్స్ ఈ
నాకెవ్వరొద్దు, నాకెవ్వరు అవసరం లే. నా బతికేదో నేను బతుకుతా, నా పాటికి నేనుంటా, నాది నేను తింటా పంట, జీవితాంతం సింగిల్ గా.
కష్టపడ్డా, కడుపు పెంచా సాంగ్ పెడదాం బ్రో ఒకటి.
ఏం మాట్లాడ సార్,
కష్టపడ్డా, ఇష్టపడ్డా, లవ్లబడ్డా, అది కాదంటే.
మా వాడికి 1 2 3 రాదు,
1 4 3 వస్తుంది.
మా పల్లవి అంతే.
ప్రేమకు అర్థం ఏదంటే నిన్ను నన్నే చూపిస్తా.
ఇది మాత్రం మేము పడాలా.
దీపాలన్నీ ఆర్పేశాక అందరి బుద్ధి వంకర బుద్ధి అంటావా మామా?
Hello guys, welcome back to our channel manamfamous, సదా మీ ప్రేమకు బానిస. గాయస్, లొకేషన్ ఎక్కడ చూసినట్టుందా? ఇది మన SR team వాళ్ళది విల్లా అనమాట. సో మనకైతే దాసు తెలుసు, అది మీకు కూడా తెలుసు. ఇప్పుడైతే వాడికి కూడా చెప్పలేదు నేను ఇక్కడికి వచ్చా అని. లోపల ఉన్నట్టున్నాడు, వెళ్ళి సర్ప్రైజ్ ఇద్దాం. కమాన్ గాయస్, బయట అయితే ఎవరు లేరు, లోపల ఉన్నట్టున్నారు ఎడిటింగ్లో. చూద్దాం దాన్ని.
ఎవరు? మను లేపే.
నేను కాదు.
ఏ రాజన్ ఎవరు?
మచ్చా. చాలా రోజులైంది మచ్చా కలిసి. ఎట్లా ఏంలో ఊరికే వచ్చా.
సడన్ గా?
ఏం ఎవరు లేరు మనోళ్ళు, మనాలికి వెళ్ళినట్టున్నారు కదా ట్రిప్కి. మీరు వెళ్ళే?
వర్క్ ఉన్నాయి.
వర్క్ ఉందా?
సడన్ గా వచ్చినావు.
ఏంలో మచ్చా, ఊరికే పార్టీ ఇస్తావు అని చెప్పి వచ్చా.
నేను పార్టీ.
ఏ మచ్చా, వీకెండ్, అందులో సండే కదా, వెళ్దామా మరి? ఓపెన్ చేద్దాం మాటిల్లు, ఓపెన్ చేద్దాం మాటిల్లు.
అటువంటి అలవాట్లు లేవు దాన్ని, చిన్న పిల్లలు.
చిన్నపిల్లల? అందుకే నా బ్రో ఎంత పెరిగింది, అందుకే నా బ్రో ఎంత పెరిగింది.
మ్యూజిక్.
ఫుడ్ బ్రో కూర్చొని తింటే కాదా?
దాస్ కడుపు చూసి చెప్పేసి వాడు ఎన్ని తింటాడు, ఎన్ని తాగుతాడు, ఎన్నెన్ని తాగుతాడు. వాళ్ళ మమ్మీ బాగా వినాలి, ఎన్నెన్ని తాగుతాడు.
ఆ పొట్ట వెనకాల చాలా.
ఓకే మచ్చా, ముందు అలవాట్లేదంటావు కదా. ఓకే, తినడానికే పోదాం మరి, ఓకేనా?
సార్.
పార్టీ నీదా నాది?
వాడితే పార్టీ దాసున్నాడు కదా.
ఏం మాట్లాడుతున్నారు
అన్న ఈ మధ్యలో చాలా కష్టపడ్డాం కాబట్టి, చాలా కష్టపడ్డాం కాబట్టి.
ఓకే బ్రో, మనమైతే వెళ్దాం. ఓకే, నేనే పార్టీ ఇస్తాను, వెళ్ళి తిందాం. రెడీ? మందు కాదు బ్రో, ఓన్లీ
ఏం మాట్లాడుతున్నారు?
నిజాలు.
ఏం లేదు, అట్లాంటి అలవాట్లు.
ఓకే.
అలాంటి అలవాట్లు ఏమైనా అలాంటి సీసాల మీద పడుకోవడం అలవాటు. అలాంటి అలవాట్లు ఏమైనా అలాంటి సీసాల మీద పడుకోవడం అలవాటు.
కామన్ సెన్స్ ఉండాలిరా కొంచెం. వాడు తాగి పడిపోయినాడు కానీ ఎప్పుడైనా సీసాల పైన పడుకున్నాడా?
DJ Shivan Sandy.
నిజాలు కొన్ని
సీసాలు పగలగొట్టి టవల్ కప్పి పడుకుండు మళ్ళా.
ఓ గాయ్స్ ఈ రాజ్, ఓ గాయ్స్ ఈ రాజ్.
నాకెవ్వరొద్దు, నాకెవ్వరు అవసరం లే. నా బతికేదో నేను బతుకుతా, నా పాటికి నేను ఉంటా, నాది నేను తింటా పంట జీవితాంతం సింగిల్ గానే ఉంటా.
దా మచ్చా, పోదాం అయితే మనం. ఓకే గాయ్స్, మనమైతే వెళ్ళి అక్కడ కలుద్దాం. Come on.
అంటే మనం స్పెషల్ ఏంటి తెలుసా, అందరూ ఒక సూప్ తాగుతారు, మనోడు ఇప్పుడు సూప్ తాగుతాడు, మరి దాంట్లోకి మళ్ళీ సూపు.
తిన్నా
ఎవరో తెలుసురా రే, వద్దురా రే, ఎవరో తెలుసురా.
ఓ బ్రో, మీరే చెప్పండి, ఎవరు వస్తే వాళ్ళే ఎక్కువ సూప్.
ఇది ఏందంటే నేను
కష్టం ఫలితం.
కష్టపడ్డా, కడుపు పెంచా సాంగ్ పెడదాం బ్రో ఒకటి.
నేను మాట్లాడా సార్.
కష్టపడ్డా, ఇష్టపడ్డా, లవ్లబడ్డా, అది కాదంటే.
వివాహ భోజనంబు
ఏంది మీకు గుసగుసలు?
నేను యాక్చువల్లీ నైట్ డౌట్ పడి ఉండాలి, ఒకే బెడ్షీట్ లో పడుకున్నప్పుడే.
ఓ
పెద్ద బెడ్షీట్.
అరే అసలు నైట్ ఉన్నా రేడా? నైట్
ఏమో తెలియదు నాకు, నేనే లేను.
ఇద్దరు కలిసి పోయారు కదా మరి.
పోయిండారు.
అసలు మేము ఈడ లేం నైట్.
నైట్ లేకుండా మీరు ఎడిటింగ్ చేస్తారు వీడియోలు.
సార్ మరి మేమిద్దరు ఒక దుప్పట్లు వేస్తుంటే నువ్వేం చేస్తుంటివి?
నేను ఒక దుప్పట్లో ఒకనే పడుకో.
మా దుప్పట్లో దూరం ఏం చేస్తుంటివి చెప్పు.
మీరు ఏం చేస్తున్నా చూస్తున్నా, మళ్ళా దేవుడా ఆడేమైనా అయిందనుకో మీ ఇద్దరికి- మీ ఇద్దరికి-
త్రీసమ్మా. త్రీసమ్మా.
ఏ?
అంటే చేసామంటే నువ్వేంటి నా పేరు?
నాకు తెలియదు. నేను కూడా ఇప్పుడు వింటున్నా. ఏందన్నా?
1 + 1 + 1 3.
3.
సమ్ చేసా అని చెప్తున్నా.
సమ్ ఓ.
I think what
Okay, maths weak కొంచెం.
మ్యాథమెటిక్స్ కొంచెం వీక్.
ఎంత నాకు 1 2 3 రావు.
1 2 3 రాలేందే ఒక వచ్చేసిందంటావా?
ఒక మెయింటైన్ చేస్తున్నా, ఒక లవ్ స్టోరీ మెయింటైన్ చేస్తున్నా.
మెయింటైన్ చేస్తున్నాం.
ఒక లవర్ ఉంది.
1 2 1 2 3 రాకపోయినా 1 4 3 చేస్తుంది.
ఒక్కరు కాదు, ఒక ముగ్గురు.
అది నేను సింగిల్.
సింగిలా?
మా వాడికి 1 2 3 రాదు.
బ్రో ఇప్పుడే PallavithoDasu ఛానల్ ఓపెన్ చేసి చూపించనా? కింద కింద స్క్రోలింగ్
మా పల్లవి.
మా వాడికి 1 2 3 రాదు,
1 4 3 వస్తాయి.
మా పల్లవి అంతే.
ప్రేమకు అర్థం ఏదంటే నిన్ను నన్నే చూపిస్తా.
కానీ యాక్సెప్ట్ చేయట్లేదు.
యాక్సెప్ట్ చేయలేదా?
బాధ
నీకు విషయం తెలుసా? వాడు Mandi తినేసి పాపం పల్లవి కాడికి పోతున్నాడు.
నువ్వు ఇప్పుడు అదే బయటికి వెళ్ళాలన్నా.
బాయ్.
లేదు.
ఒక్కొక్క కొలలో 2 స్ట్రాలు.
కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు,
తల్లల్లో తల్లు పెట్టి చూడు, గుండెల్లో దుండె తలిపి చూడు.
ఏంటది?
నా జీవితంలో మైనస్ అయితే ఎవరికి ఇయ్యను. ఏదైనా ఇస్తా. మా మావాడికి ఇస్తున్నా, బేబీ తీసుకో బేబీ తిను.
అది చూడ్డానికి ఎట్ట ఉంది బ్రో? అది చూడ్డానికి ఎట్ట ఉంది బ్రో?
నాగరాజు గారు వేసుకోండి.
బాగుంటుంది బేబీ, నీకు ఇష్టం కదా.
అరే ఆ ఏలి అన్నిసార్లు రుద్ది ఆడ పడితే ఆడ తింటాం నోటి రాస్తావు.
ఒకసారి ఊహించుకుంటున్నా.
ఇది మాత్రం మేము పడాలా?
దీపాలన్నీ ఆర్పేశాక అందరి బుద్ధి వంకర బుద్ధి. ఊ అంటావా మామా?
ఏం బ్రో ఎట్లుంది బ్రో Mandi?
చెప్పురా పల్లవి. అదే సార్.
PallavithoDasu కదా, దాసు.
సో గైస్, మా అన్నం కడుపు మంచిగా నిండలేదు. నిండింది రా, మర్చిపోయాను. నిండింది.
సో గాయ్స్ ఇట్లా మాట్లాడితే అందరు కడుపులు కొడతాడు, కడుపు నిండా తింటాడు, అందరు కడుపులు కొడతాడు.
లాగేయండి. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే
Like, share, subscribe
to
comment, subscribe to manamfamous YouTube channel.
manamfamous.
So like, share, comment, subscribe to
manamfamous సదా
YouTube channel.
వాళ్ళు చెప్పిందే ఉండదు, మనం చెప్దాం మన స్టైల్లో. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే
Like, share, subscribe to
manamfamous.
లాడే.